వాక్యాన్ని ధ్యానించుకుందాము. అంతకంటే ముందు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పాలి. చెప్తారా? పురుషులు చెప్తారా? చూడండి, మన జీవితంలో కొన్ని సందర్భాల్లో రెండు రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి మనిషికి. ఏంటి ఆలోచనలు అంటే, ఎంత ప్రార్థన చేస్తున్నా దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడా, లేకపోతే ఎన్నిసార్లు దేవునితో మాట్లాడుతున్నప్పటికీ కూడా ఇంకా కార్యం జరగట్లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది, లేకపోతే దేవుని సన్నిధికి ప్రతి వారం వెళ్తూ దేవునితో ప్రతిరోజు మాట్లాడుతూ దేవునితో ప్రతి క్షణం కూడా గడుపుతున్నప్పటికీ కూడా మన జీవితాల్లో జరగాల్సిన కార్యాలు కొన్ని ఏమవ్వవు, జరగవు. సంగమా, ఈరోజు రాత్రి దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న విషయం ఏంటంటే, మీరు ఎంత ప్రార్థన చేస్తున్నా, లేకపోతే ఎంతసేపు వాక్యం చదువుతున్నా, మరి లేకపోతే ఎంతసేపు దేవునితో గడుపుతున్నా మన బ్రతుకులు ఎప్పట్లాగే ఉన్నాయా, లేకపోతే నీ నా జీవితాలు మోడు బారిపోయిన స్థితిలో ఉన్నాయా, లేకపోతే ఎండిపోయిన మొక్కల వలె ఉన్నాయా? ఈ రాత్రి దేవుడు మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా విందాం. దేవుని వాక్కులో ఉన్నది ఉన్నట్లుగా తెలియచేసేదే దేవుని వాక్కు, అది సత్యమండి. ఈ రాత్రి దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని మాటను వినాలి. విందాము. దేవుని వాక్యంలో ఏముంది? దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయాలి అంటే మనం ఏం చెయ్యాలి? చూడండి, ఏదైనా ఒక ఉద్యోగం కావాలి అంటే ఏం చేయాలి? బాగా చదివి పరీక్ష రాయాలి, అవునా కదా? అలా చేసినప్పుడే ఆ ఎగ్జామ్ క్వాలిఫై అయితేనే మనకు ఉద్యోగం వస్తుంది. అలానే మన నిత్య జీవితంలో మనం కోరుకున్నది జరగాలి అంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి ఏం చేయాలి? అడగాలి. అడగాలా వద్దా? ఏ విషయంలో కూడా పిల్లలు తల్లిదండ్రుల్ని అడగకుండానే అన్నీ ఇస్తారా? కొన్ని సందర్భాల్లో ఇస్తారు. చిన్న చిన్నతనంలో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు అన్నీ కూడా వారికి ఏం చేస్తారు? సమకూరుస్తారు. కానీ పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ఏం చేస్తారు తల్లిదండ్రులు? వారు ఏది అడిగితే అదే ఇస్తారు. అదే ఇస్తారా, లేకపోతే వాడు అడగంది కొనేసి ఇస్తారా? చెప్పాలి. వాడు ఏది అడిగితే అదే ఇస్తారా మీ పిల్లలకి? వాడు అడగనది కొనేసి ఇస్తారా? పిల్లలు ఏది అడిగితే అదే కొనిస్తాం. అప్పుడు వారు ఆనందంగా ఉంటారు. అప్పుడు వారి నోట్లో చిరునవ్వు వస్తుంది. అప్పుడు మనం సంతోషిస్తాం. దేవుడు కూడా తన పిల్లలకి ఏం కావాలో దేవునికి తెలుసు. అయితే మనం ఎప్పుడు అడుగుతామా అని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడట. నా కుమారుడు ఏ రోజైనా మ్రోకరించి ప్రార్థన చేసి, దేవా నాకు ఇది కావాలి, ఇస్తావా?
నా కుమార్తె ఏ రోజైనా నా సన్నిధికి వచ్చి తండ్రి నాకు అది కావాలి, నాకు ఇస్తావా అని అడుగుతారేమో అని దేవుడు ప్రతిరోజు తన రెండు చేతులు చాచి ఏం చేస్తారట? మన కోసం వెయిట్ చేస్తారు. బైబిల్ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది చాలా రకాలుగా అడిగారు. కొంతమంది జ్ఞానం అడిగారు, కొంతమంది మరి ధనం అడిగారు, కొంతమంది మరి ఆశీర్వాదం అడిగారు, కొంతమంది మరి దీవెనలు అడిగారు. ఆ రోజు రాత్రంతా యాకోబు దేవుని పాదాలు పట్టుకొని, దేవా నువ్వు నన్ను దీవిస్తేనే కానీ నేనేం చేయను నిన్ను, చెప్పండి, విడిచిపెట్టను. హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు అడగాలి, దేవా ఈ రాత్రి నన్ను దీవిస్తేనే కానీ నేనేం చేయను, విడిచిపెట్టను, నిన్ను వదలను యేసయ్యా, నా జీవితాంతం నా ప్రాణం ఉన్నంత వరకు కూడా నేనేం చేయను, నిన్ను విడిచిపెట్టను. నేను ఒక మనవి చేసుకుంటున్నాను, ఆ మనవి ఏం చెయ్యు, ఆలకించవా? నాకు ఒక కోరిక ఉంది, దాన్ని నువ్వేం చెయ్యు, తీర్చవా? చూడండి, మనం ఏదైనా ఒక అద్దె గృహంలో ఉన్నప్పుడు, ఒక కొత్త గృహానికి వెళ్ళినప్పుడు ఇంట్లో వస్తువులన్నీ కూడా మనం క్యారీ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ ఇంట్లో నుంచి ఎక్కడైతే మనం ఇల్లు దిగామో అక్కడికి, లేకపోతే సొంత గృహం కట్టుకుంటే అందులోకి వస్తువులు షిఫ్ట్ చేస్తూ ఉంటాం, తీసుకెళ్తూ ఉంటాం సర్దడానికి. అప్పుడు మన పిల్లలు మన దగ్గరకు వచ్చి ఏం చేస్తారు? నాన్న నాకు ఏదే నువ్వు నేను మోస్తాను, అమ్మ నేను సాయం చేస్తాను అంటే, ఇంట్లో పెద్ద బీరువా ఉంది కదా, అది నీ బుర్రకెత్తేస్తాను రా అని చెప్పి బీరువా ఎత్తుతారా? చెప్పండి. మరి ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంటుంది, దా వస్తువు మోస్తానన్నావు కదా అని చెప్పి మీ పిల్లలకి ఆ ఫ్రిడ్జో ఆ వాషింగ్ మిషనో, లేకపోతే శక్తికి మించినటువంటి ఆ వ్యక్తి లేదా కుమారుడు లేదా కుమార్తె మోయలేనటువంటి వస్తువులు ఇస్తారా మీ పిల్లలకి? ఇస్తారా? ఎవ్వరు. ఎందుకు? ఆ పిల్లలు మోసే కెపాసిటీ కాదది. ఆ పిల్లలు ఆ శక్తికి మించింది మోయరు. ఎస్ ఆర్ నో? అవునా కదా? దేవుడు కూడా అంతేనండి. తన పిల్లలు మోయలేనంత కష్టాన్ని మనకు అనుగ్రహిస్తాడా? చెప్పండి. మరి దేవా, ఒక ఆమె చెప్తా ఉంది, నేను యూట్యూబ్లో వాక్యాలు వింటున్నప్పుడు, ఎందుకయ్యా ఈ కష్టాలు నా జీవితానికి, ఇంకేదైనా పెట్టొచ్చు కదా, మొయ్యలేకపోతున్నాను. ఏమని చెప్తుంది? ఎందుకయ్యా ఈ కష్టాలు నాకు, నేను మోయలేకపోతున్నాను. అప్పుడు నేను అనుకున్నాను, ఏ తండ్రి కూడా తన పిల్లలకి ఏం చేయడు, మోయలేని కష్టాన్ని, మోయలేని భారాన్ని పెట్టడండి. హల్లెలూయా. దేవుడు మన జీవితాల్లో చాలా సందర్భాల్లో ఆయన మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు కష్టాల్ని మనకు మనం కొని తెచ్చుకుంటా ఉంటాం.
అలాంటి సందర్భాల్లో దేవుడు ఏమంటున్నాడంటే, నా కుమారుడు లేదా కుమార్తె విన్నపం చేసుకుంటున్నారా, నన్ను అడుగుతున్నారా, నా దగ్గరికి వచ్చారా అని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడట. చూడండి, వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము ఆరో అధ్యాయము, ప్రతి ఒక్కరూ తీద్దాం. లేఖన భాగాలు తెచ్చిన వారందరూ కూడా కీర్తనలు ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుతాం చూడండి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. హల్లెలూయా. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. ఈ కీర్తన భాగంలో భక్తుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, దేవాతి దేవుడు దేవాతి దేవునికి నేను ఒక విన్నపం చేసుకున్నాను, ఆయన దాన్ని ఏం చేశాడట? ఆలకించాడు. అంతేకాకుండా దేవునికి నేను ఒక ప్రార్థన చేశాను, ఆ ప్రార్థన ఆయన ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడట? తృణీకరించాడా? లేకపోతే విడిచిపెట్టాడా? లేకపోతే వదిలేశాడా? కాదు, యెహోవాకి నేను ఒక ప్రార్థన చేశాను, అది ఆయన ఏం చేశాడు? అంగీకరించాడు. ఎంతమంది రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం? ఆయన ఏం చేశాడు భక్తుడు? ఆయనకు ఒక విన్నపం చెప్పాడట, ఒక ప్రార్థన చేశాడట. ఆ ప్రార్థన, ఆ విన్నపము దేవుడు ఏం చేశాడట? అంగీకరించాడు. అంగీకరించడం అంటే చెప్పండి, అంగీకరించడం అంటే స్వీకరించడం, వినడం, నువ్వు చెప్పింది వినడం. భక్తుడు చేసిన ప్రార్థన ఏం చేశాడు దేవుడు? అంగీకరించాడు. క్రైస్తవ జీవితంలో మనం ఏమనుకుంటామంటే, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడా, లేకపోతే దేవుడికి నేను పెట్టుకుంటున్న మొర ఆలకిస్తాడా, అసలు దేవుడు వింటున్నాడా, ఒకవేళ వింటే నా జీవితంలో ఇంకా ఈ కష్టం ఎందుకు, ఒకవేళ వింటే నా భర్త ఎందుకు ఇలా ప్రవర్తించి ఉంటాడు, ఒకవేళ దేవుడు నా ప్రార్థన అంగీకరిస్తే నా బిడ్డలు బ్రతుకెందుకు మారదు, ఒకవేళ దేవుడు నా మనవి అంగీకరిస్తే నా భార్య ఎందుకు మారదు, నిజంగానే దేవుడు నా ప్రార్థన వింటే నా కుటుంబం ఎందుకు ఇలా ఉంటుంది? ఎన్నిసార్లు మనం అనుకోలేదండి? ఎన్నిసార్లు మనం దేవుని సన్నిధిలో గోజాడలేదు? అడిగాం, పోరాడాం, పోరాడుతూనే ఉన్నాం. అయితే శుభం, ఈ రాత్రి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఎన్నిసార్లు అడిగినాను బాధపడ్డావే, ఇంకా జరగలేదని, ఇంకా కార్యం మన జీవితంలో పొందుకోలేదని. ఈ రాత్రి దేవుడు చెప్తా ఉన్నాడు, నీ జీవితంలో ఆగిన ప్రతి కార్యం ఆయన ఏం చేస్తాడంటే ప్రారంభిస్తాడు. ఎప్పుడో తెలుసా? బైబిల్ గ్రంథంలో చాలా మంది విన్నపాలు చేసుకున్నారు దేవునికి. బైబిల్ గ్రంథంలో చాలా మంది దేవునికి ప్రార్థన చేశారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది దేవునితో మాట్లాడారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది దేవునికి ఏం చేశారు? ప్రార్థన చేశారు, విన్నపం చేశారు, ప్రార్థన చేశారు, దేవునితో మాట్లాడారు. ఇవన్నీ దేవుడు ఏం చేశాడంటే ఆలకించాడు. హల్లెలూయా.
దేవుడు ఏం చేశాడు చెప్పండి? దేవుడు ఏం చేశాడు? ఆలకించాడు. చూద్దామా బైబిల్ గ్రంథంలో ఆదికాండము ముప్పై అధ్యాయము, ఆదికాండం ముప్పై ఇరవై రెండులో ఉంటది. దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవు విని ఆమె గర్భము తెరిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆదికాండము ముప్పై అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఉందండి. దేవుడు ఆమె మనవు విని ఆమె గర్భము తెరిచెను. హల్లెలూయా. రాహేలు దేవునికి ప్రార్థన చేసిందంట, దేవా నా గర్భాన్ని తెరవవా. రాహేలు దేవునికి మొరపెట్టిందంట, దేవా నా గర్భఫలం తెరవయ్యా, నాకు సంతానం ఇవ్వయ్యా, నాకు సంతాన ప్రాప్తి అనుగ్రహించయ్యా అని. కింద చూడండి, దేవుడు ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. హల్లెలూయా. దేవుడు ఆమె మనవి ఏం చేశాడట చెప్పండి? విన్నాడా వినలేదా? విన్నాడు. విని ఏం చేశాడు? గర్భాన్ని తెరిచాడు, అద్భుత కార్యాన్ని చేశాడు. అదే అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఉంటా చూడండి, దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను. హల్లెలూయా. దేవుడు లేయా మనవి కూడా ఆలకించాడట. లేయా మనవి ఆలకించి ఆమెకు సంతాన ప్రాప్తి ఇచ్చి యాకోబుకు ఐదో కుమారుని జన్మనిచ్చింది లేయా. చూసారా? లేయా ప్రార్థన చేసింది, దేవుడు విన్నాడా వినలేదా? విన్నాడు. ఆ కింద రాహేలు ప్రార్థన చేసింది, రాహేలు దేవునితో మనవి చేసుకుంది, దేవా నా గర్భఫలం తెరువయ్యా. దేవుడు ఆ మనవి ఏం చేశాడు చెప్పండి? ఆలకించాడు, విన్నాడు, గర్భాన్ని తెరిచాడు. మూడోదిగా చూద్దాము, దినవృత్తాంతాలకు రాసిన గ్రంథము మొదటి దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయము పదో వచనం కింద భాగంలో ఉంటుంది చూడండి. నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు తన మనవిని ఆలకించెను. హల్లెలూయా. ప్రార్థింపగా దేవుడు అతడు చేసిన మనవిని అతనికి దయచేసెను. హల్లెలూయా. అక్కడ ఒక వ్యక్తి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవా నన్ను ఈ శోధనలో నుంచి తప్పించయ్యా, దేవా నాకున్న ఈ కీడు నుంచి నన్ను ఏం చెయ్యు, తప్పించు, ఈ శోధన నుంచి నన్ను ఏం చెయ్యు, రక్షించు, ఈ యొక్క ఇరుకులో నుంచి ఇబ్బందులో నుంచి నన్ను ఏం చెయ్యు, కాపాడు అని దేవునికి మనవి చేస్తే దేవుడు ఏం చేశాడట? ఆలకించి అతని మనవి దయచేశాడట. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి చెప్దామా హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీ మనవి వినడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
మొట్టమొదటిగా చూసాము, లేయా ప్రార్థిస్తే దేవుడు గర్భాన్ని తెరిచాడు, రాహేలు ప్రార్థిస్తే దేవుడు గర్భ ఫలాన్ని తెరిచాడు. మూడోదిగా ఆ వ్యక్తి ప్రార్థిస్తే చూడండి, నాలుగో అధ్యాయంలో ఉంది అక్కడ కింద పదో వచనంలో, యబ్బేజు ఇజ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి. యబ్బేజు ఏం చేస్తున్నాడట? ఇజ్రాయేలు కోసం మొరపెడతా ఉన్నాడు. దేవా, ఈ సమస్య నుంచి మేము గట్టెక్కాలయ్యా, ఈ సమస్య నుంచి నన్ను రక్షించవా, నేను ఈ యొక్క ఇరుకులో ఇరుక్కున్నాను స్వామి, దాని నుంచి నన్ను కాపాడవా అని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడట? మనవి ఆలకించాడు. హల్లెలూయా. ఆ మనవి ఆలకించి ఏం చేశాడు? వారందరినీ రక్షించాడు. ఇప్పుడు చెప్పండి, ఇంతమంది ప్రార్థన చేస్తే వారందరూ ఏం చేశారు? సమాధానాలు పొందారు. పొందారా లేదా? మరి నువ్వు నేను ప్రార్థిస్తే ఎందుకు పొందట్లేదు? పొందుకున్నామా? చాలా జీవితాల్లో క్రైస్తవునిగా పేరు పెట్టుకుంటూ, మరి క్రైస్తవునిగా సువార్తలు చెప్తూ, బైబిల్ చేత్తో పట్టుకుంటూ, రక్షణ తీసుకుంటూ, సువార్త ప్రకటిస్తూ ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా మన మనం ఏమవ్వట్లేదు దేవుని దగ్గరికి. చెప్పండి, చేరడం లేదు. ఎందుకు? లేయా మనవి చేరింది, రాహేలు మనవి చేరింది, యబ్బేజు ప్రార్థన చేరింది, దావీదు ప్రార్థన చేసి చేరింది, సింహాల బోనులో దానియేలు ప్రార్థించగా దేవుడు ఏం చేశాడు? ఆలకించాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్ని గుండంలో ప్రార్థించగా దేవుడు ఏం చేశాడు? ఆలకించాడు. వీరందరి ప్రార్థన దేవుడు ఆలకిస్తుంటే, ఆ మన కుటుంబంలో చేస్తున్న ప్రార్థన, సంఘంలో చేస్తున్న ప్రార్థన, వ్యక్తిగత జీవితంలో చేస్తున్న ప్రార్థన, ఉపవాస ప్రార్థన వినట్లేదా దేవుడు? ఆలకించట్లేదా దేవుడు? కార్యాలు జరగట్లేదా? ఉద్యోగాలు రావట్లేదా? అప్పులు తీరట్లేదా? లేకపోతే కుటుంబంలో కలహాలు రేగుతున్నాయా? ఏంటి కారణం? సరి చేసుకుందాం సంగమా. ఈ రాత్రి దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి రీజన్? పరీక్ష వాడు ఫెయిల్ అయ్యాడు, ఉద్యోగం రాలేదు అంటే వాడు సరిగ్గా చదవలేదు, ఫెయిల్ అయ్యాడు. అవునా కదా? వాడు సరిగ్గా చదవలేదు, ఫెయిల్ అయ్యాడు. మరి కార్యం జరగట్లేదంటే ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం? ఇంకా ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం చూద్దాం లేఖనాల్లో. యోహాను సువార్త ప్రతి ఒక్కరు తీద్దామండి లేఖన భాగాల్లో. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం, వాక్యాన్ని ముగిస్తాను. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఎలా ఉంది చూడండి. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. హల్లెలూయా. దేవుడు పాపుల మనవి ఆలకిం ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. హల్లెలూయా.
అర్థమైందా ఇప్పుడు? ఎవడైతే దేవుని పేరు చెప్పుకొని, లేకపోతే రక్షణ తీసుకొని, లేకపోతే దేవుని సన్నిధికి వస్తూ, లేకపోతే ప్రార్థన చేస్తూ, ఉపవాసం ఉంటూ, మందిరానికి వస్తూ ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా పాపం చేస్తాడో ఆడ మనవ దేవుడు ఏం చేయడట చెప్పండి? ఆలకిస్తాడా? ఆలకించడు. నువ్వు పాపం చేసి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా చెప్పండి? వింటాడా? ఇంతవరకు మనం తెలుసో తెలియకో తెలుసో తెలియకో తెలుసో తెలియకో చేసుంటాం. దేవుడు ఈ రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు, సంగమా, నువ్వు పాపం చేస్తే నీ ప్రార్థన పైకి వెళ్దని తెలీదా? నువ్వు పాపం చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకించడని తెలీదా? ఈ రాత్రి దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు పాపం చేసి ప్రార్థన చేస్తే నేను విన్నాను సంగతి మీరు ఎరుగరా? మీకు తెలుసా అని దేవుడు అడుగుతున్నాడు. మీకు తెలీదా అని దేవుడు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? మీకు తెలుసా అని అడగట్లేదండి దేవుడు. మీకు తెలీదా? తెలుసుకోవాలి. తెలుసు, తెలిసే చేస్తాం పాపం, తెలిసే చేస్తాం తప్పులు, తెలిసే చేస్తాం అతిక్రమములు, తెలిసే జరుగుతాయి మిస్టేక్స్. అయితే ఈ రాత్రి దేవుడు చెప్తా ఉన్నాడు, విడిచిపెడదాం ఆ పాపాన్ని. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండో వచనంలో ఉంటది, దేవా నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఏం చేస్తున్నాను, ఉంచుకొని ఉన్నాను. దేవా నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? నా హృదయంలో నీ వాక్యం ఉంచుకోవాలి స్వామి. ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి వాక్యాలు? ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి దేవుని మాటలు? ప్రతి వారం ఆలకిస్తాం, ప్రతి శుక్రవారము వింటాం, ప్రతిరోజు దేవునితో మాట్లాడతాం, ప్రతి దినం దేవునితో నడుస్తాం, ప్రతి దినం దేవుడితో ఏం చేస్తాము? ముందుకెళ్తాం. దేవునితోనే ఉంటున్నాం, దేవునితోనే నడుస్తున్నాం, దేవుని సన్నిధికి వస్తున్నాం. ఇన్ని చేస్తూ కూడా మనం ఏం చేయట్లేదు? పాపాన్ని విడిచిపెట్టట్లేదు. జాగ్రత్త సంగమా. ఎప్పుడైతే మనం మన దోషాల్ని, ఎప్పుడైతే మనం మన పాపాల్ని, ఎప్పుడైతే మనం మన అతిక్రమం విడిచిపెట్టి ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు ఆలకిస్తాడు. అప్పుడు దేవుడు మనకి ఏం చేస్తాడు? జవాబునిస్తాడు. ఇంకా దేవుని చిత్తానుసారంగా చేయట్లేదేమో, అందుకే ఆయన మన ప్రార్థన ఆలకించట్లేదు. ఇంకా ఆయన చిత్తం ఏమై ఉందో కనుక్కోలేదేమో, అందుకే ఆయన మన ప్రార్థన ఆలకించలేదు. అందుకే మన జీవితాల్లో కార్యాలు జరగట్లేదు. సుమా, ఈ రాత్రి దేవుణ్ణి నువ్వేం అడగాలి? దేవా నా పాపాన్ని క్షమించయ్యా, నేను నీ చిత్తానుసారంగా నడుస్తాను, నేను నీ చిత్తానుసారంగా జీవిస్తాను. దేవుడు మన జీవితంలో మన పాపాలు క్షమిస్తే మన జీవితాల్లో ఏం జరుగుతాయి తెలుసా? రాహేలు గర్భం తెరవబడింది. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిలో పడవేసిన సురక్షితముగా సజీవంగా ఉన్నారు. సింహాల బోనులో దానియేలు నేస్తే సింహాలే భయపడ్డాయట. వాస్తవానికి దానియేలు భయపడాలి, కానీ సింహాలు భయపడ్డాయట. అసాధ్యమైన కార్యాలు నీ నా జీవితాల్లో ఈ రాత్రి దేవుడు సుసాధ్యపరచాలి అంటే ఏం విడిచిపెట్టాలి చెప్పండి? పాపాన్ని. కుటుంబం ఎందుకు చెల్లాచెదురవుతుంది? కుటుంబం ఎందుకు మరి దేవుని సన్నిధికి వ్యతిరేకంగా ఉంటే, దేవుని సన్నిధికి వ్యతిరేకంగా పాపం చేస్తే పొందుకుంటామా కార్యాల్ని? పొందుకోం. జాగ్రత్త సంగమా. ఎప్పుడైతే నీ నా ఎదుట, నీ నా హృదయంలో దేవుని వాక్యం ఫలించదో, నీ హృదయంలో దేవుని వాక్యం ఉంచుకోమో, దుష్టుడు చోటు చేసుకుంటాడు, దుష్టుడు ఆహ్వానిస్తూ ఉంటాడు. దుష్టుని మనం పిలుచుకున్నట్టే. అలా దుష్టునికి చోటిస్తే మన హృదయంలో దేవుని ప్లేస్ ఏమవుతుంది? పోతుంది. దేవునికి ఉన్న స్థానం పోతుంది. దుష్టుడు వస్తే ఆటోమేటిక్గా మనం ఏం చేస్తాము? పాపం చేస్తాం. కీర్తనలో ఉంటుంది కదా, భయము నొంది పాపము చేయకుడి. హల్లెలూయా. ఏం నొంది పాపం చేయకూడదట? భయపడుతూ. కానీ ఈ రోజు మనం ఏం చేస్తామంటే భయపడుతూనే పాపం చేస్తాం. పాపం చేసేస్తాము, భయపడిపోతాం. అమ్మో పాపం చేసాను, అమ్మో పాపం చేసాను. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ మనవి దేవుని దగ్గరికి చేరట్లేదా? వదిలే పాపాన్ని. నీ జీవితంలో కార్యాలు జరగట్లేదా? వదిలే పాపాన్ని. ఒకసారి కళ్ళు మూసుకొని చెప్దామా దేవునికి, దేవా నేను నా పాపాన్ని విడిచిపెడతానయ్యా. ఒకసారి పరీక్షించుకుందామా మనల్ని మనం? రాహేలు గర్భం తెరవబడిందయ్యా. ప్రభువా, యబ్బేజు ప్రార్థన ఆలకించావు స్వామి, నా ప్రార్థన ఎందుకయ్యా సన్నిధికి చేరట్లేదు? నీకు నాకు అడ్డుగా ఉన్న ఆ పాపము అనే గోడను ఈ రాత్రి యేసు నామములో విరగా గొట్టబడును గాక. నా జీవితంలో స్వామి నీకు నాకు మడ్డుగా ఉన్న మడ్డుగా ఉన్న ఏ గోడ స్వామి ఈ రాత్రి ఉండడానికి వీలులేదు స్వామి. అయ్యా నీకు నాకు మధ్యగా ఉన్న ఎటువంటి ప్రభువా అయ్యా అతిక్రమములు కానీ దోషాలు కానీ ఈ రాత్రి ఉండడానికి వీలులేదు స్వామి. అయ్యా సంఘాన్ని దీవించండి అయ్యా. పాపము అనే ప్రభుత్వనైనా ఆ గోడను యేసు నామములో విరగగొట్టండి స్వామి, సహాయము చేయండి అయ్యా. సంఘం ప్రభువా నీ జీవితంలో ప్రభువా మా జీవితాలలో స్వామి అయ్యా నీ కోసం బ్రతికి నీ చిత్తానుసారంగా స్వామి నీ చిత్తాను కనుగొని అయ్యా మా ఉద్దేశాలు కాక మా తలంపులు కాక నీ చిత్తానుసారంగా నడిచే కృపను సంఘానికి దయచేయండి. వాక్యము మా జీవితాల్లో ఫలించేలాగున సహాయము చేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు ప్రత్యేకమైన వందనాలు.